brs వచ్చి పూర్తి మోస రాజకీయం చేస్తుంది. ఎందుకంటే ప్రజలను రెచ్చగొట్టడం, కాంగ్రెస్ నాయకుల్ని పక్కదోవ పట్టేలా చేయడం. అంటే రేవంత్ రెడ్డి ఏమన్నారు, సలహాలు ఇవ్వండి, మీకు చేతనైతే సలహాలు ఇవ్వండి, లేదంటే నార్మల్ సైలెంట్గా ఉండండి అని చెప్పేసి మాట్లాడారు. కానీ brs నాయకులు ప్రతి ఒక్క సంఘాన్ని కూడా రెచ్చగొట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే గతంలో brs ఉన్నప్పుడు కూడా మద్దతు ఇవ్వని సంఘాలకు కూడా ఇప్పుడు మద్దతు ఇస్తుందని చెప్పేసి అంటున్నారు కదా.
అన్న, brs ఇప్పుడు ఏంది అన్నది మేము ఎవరిని కానీ రెచ్చగొట్టడం కానీ ప్రొవోకేట్ చేస్తుంది కానీ ఏం లేదన్న. ఇప్పుడు ప్రజలకు ఇబ్బంది ఉంది, ప్రజలు ఇప్పుడు మా దగ్గరకు వస్తున్నారు. వచ్చినప్పుడు వాళ్ళ తరఫున నిలబడి కొట్లాడడం అన్నది, వాళ్ళని ప్రొవోకేట్ చేయడం అన్నది తప్పు. వాళ్ళు వచ్చి మా కష్టాలు చెప్పినప్పుడు ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాము, ప్రజల పక్షాన కొట్లాడతాము. వాళ్ళకు వచ్చి మా కష్టాలు చెప్పినప్పుడు మేము ఆబ్వియస్గా గవర్నమెంట్ని అడుగుతాము. అడిగేదాన్ని మేము వాళ్ళని రెచ్చగొడుతున్నాము అంటే అంటే ఇప్పుడు ఎవరికి తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి కష్టం వచ్చి వాళ్ళు గట్టిగా మాట్లాడితే వాళ్ళు ప్రో brs ప్రభుత్వం వాళ్ళని ప్రొవోకేట్ చేసినట్టేనా? ఇప్పుడు వీళ్ళు మతిలేని నిర్ణయాలు తీసుకున్నారు, అనాలోచిత నిర్ణయాలు ఎన్నో ఉన్నాయి. హైడ్రా అని తీసుకున్నారు, మూసీ సుందరీకరణ తీసుకున్నారు, ఫ్రీ బస్ అని తీసుకున్నారు. వీళ్ళు ఒక దిక్కు చేస్తే ఇంకో దిక్కు ప్రజలు ఎంతో మందికి వాళ్ళకి నష్టం వాటిల్తుంది. అట్లాంటి నష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడతారు, అడుగుతారు, కొట్లాడతారు, గట్టిగా మాట్లాడి వాళ్ళకి కావాల్సింది ఏంటన్నా డిమాండ్ చేస్తారు. వారి పక్షాన brs ప్రభుత్వం నిల్చొని కొట్లాడుతుంది. దాంట్లో వాళ్ళని ప్రేరేపించడం ఏముందన్న, వాళ్ళ గురించి అండగా నిలబడుతుంది brs ప్రభుత్వం. ఇప్పుడు రేవంత్ రెడ్డి అడిగేది మీ వరకు మంచినే ఉంది. ఇప్పుడు మేము చెప్పిన సలహాలు ఆయన పాటిస్తాడా అంటే అది దేవుడికే తెలియాలి అది. బట్ ఆల్రెడీ పబ్లిక్ ఇష్యూస్లలో ఉన్నారు, కష్టాలలో ఉన్నారు, వాటికి మీరు సాయం చేయండి అని చెప్పి మాట్లాడితేనే ఆయన జీర్ణించుకోలేకపోతున్నారు. సోషల్ మీడియాలలో ఎవరైనా ప్రశ్నలు అడుగుతూనే వాళ్ళ మీద కేసులు పెట్టి లోపటేస్తున్నారు. అటువంటి రేవంత్ రెడ్డికి మేము ఏది చేసినా కూడా తప్పులానే కనిపిస్తుంది.
అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే కాంగ్రెస్ వచ్చిన దగ్గర నుంచి brs నాయకులు వరుస అరెస్టులు జరుగుతున్నాయి. అంటే వరుస అరెస్టులు అంటే మీరు తప్పు చేశారని అర్థం.
తప్పు చేయడం కాదన్న, ఇది ఇది కంప్లీట్ గా రివెంజ్ పాలిటిక్స్ అన్నట్టు. ఇప్పుడు ఎవరైతే గట్టిగా మాట్లాడుతున్నారో వాళ్ళ నోరు నొక్కితే brs పార్టీ ఖతం అవుతుంది అని ఒక పిచ్చి ఆలోచనతోటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్న అరెస్ట్ ఇవి. ఇప్పుడు మీరు చూసి చెప్పినా ఇంతకుముందు సోషల్ మీడియాలో ఏ చిన్న వ్యక్తి మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏమైనా అండి, మరి దాని మీద ఏంది అని అడిగితే ఖతం వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. అంటే అంత ఇన్సెక్యూర్ ఫీలింగ్ లా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు.
మరొకప్పుడు brs నాయకులు కూడా, అంటే brs పార్టీ కూడా కాంగ్రెస్ నాయకుడు రేవంత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసిన ప్రయత్నం జరిగింది.
దాని రీజన్ వేరు కదన్న, దాని మీద ఆయన ఎన్నో చేసిన అలిగేషన్స్ ఉన్నాయి, దాని వెనకాల ఆయన క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. చట్టపరంగానే దేనికన్నా పోయినరు కానీ చట్టాన్ని దాటి ఏది మితిమీరి brs ప్రభుత్వం ఎప్పుడు చేయలేదు.